మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. ఇదిగో ఈవేళ ఏం చేస్తున్నానంటే నేను ఒకసారి చూస్తూ ఉండండి. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది ఏరుశనక్కాయ గు పలుకులతో, ఏరుశనక్కాయల గుళ్ళు కదా ఇవి, వీటితోని మనము చింతకాయ, పాత చింతకాయ పచ్చడిగా నుండిలా ఉంటే మీరు వేసుకొని ఇది చేసుకోండి, సూపర్గా ఉంటుంది అనమాట. బాలెంతైనా కూడా తినొచ్చు పాత చింతకాయ. కొత్త చింతకాయ పెట్టకూడదు. పాత చింతకాయ కానీ ప తొక్కు కానీ మీ దగ్గర ఉంటే దాంతోని చేసి ఇక ఈ ఏరుశనక్కాయల గుళ్ళు వేసామనుకో అదిరిపోద్ది పచ్చడి. అసలు వేడివేడి అన్నంలో అంత అన్నం తినొచ్చు, సూపర్గా ఉంటుంది. నేను కూడా పలుకులు వేపుతున్నాను. వేపిన తర్వాత మళ్ళీ ఏమేసి వేపుతానో నాకెళ్ళే చూడండి. ఒక కప్పు, ఇంత కప్పులో ఆ కప్పు నిండా వేసాను వేరుశనక్కాయల గుళ్ళు. అందులోనూ నూనె చుక్క వేసాను. నూనె అయిపోతే పొట్టు తీయాలి మనం, పొట్టు తీయకూడదు చింతకాయ పచ్చడికి, అందుకని చెప్పి నూనె వేసాను. ఇదిగోండమ్మా ఈ గిన్నె నిండా ఏరుశనక్కాయల పలుకులు వేసాను. ఇప్పుడు ఈ చింతకాయ పచ్చడికమ్మా ఎప్పుడైనా మనము ఎండు మిరగాయలు వేసుకోవాలి. పచ్చిమిరకాయలతో పచ్చడి బాగోదు అస్సలు, నోట్లు ఎట్టలేము. ఇప్పుడు నేను ఒక పాతి గ్రాములు ఉంటాయి అగో ఆ కాయలు వేస్తున్నాను అనమాట ఎండుమిరగాయలు. మాడకుండా దగ్గరగా అందంగా వేపుకుంటామా పచ్చడి సూపర్గా ఉంటుంది. ఎండుమిరగాయలు చూడండి అమ్మా, ఇలా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఒక చిన్న మిర్చి తీసుకుని ఆ మిర్చిలో వేసుకొని మెత్తగా చేసుకోవాలి. ఇది కొద్ది జీలకర్ర వేస్తున్నాను ఆ మొక్క స్పూను. ఇలాగే ఒక్క ఎండుమిరగాయలతోనే మనం రుబ్బుకొని రావాలి, నీళ్ళు గట్ట ఏం తగిలించొద్దు. గుమ్మ ఒక్క ఎల్లుల్లిపాయ మాత్రం తొక్క తీసి వేస్తున్నాను, గర్భం చూడండి ఒకసారి సరే. ఇదిగోండి అమ్మా, ఇప్పుడు ఏరుచెరకల గుళ్ళు చల్లార చల్లగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వేసుకుందాం మిరగాయల పొడులు. మళ్ళీ ఇందులో వాటర్ గట్ట వేయమాకండి అమ్మా, ఇలాగే మిర్చి పట్టుకుని రండి. మా చింతకాయ పచ్చడి చూసారా, పాత చింతకాయ అంటే ఈ ఈ సంవత్సరం కాదు, పోయిన సంవత్సరం ఉందనమాట. ఇలా ఇలా కానీ ఉండిలా ఉంటే బాలెంతకైనా కానీ నూరేసి వేసుకునేటప్పుడు తాలింపు వేసినప్పుడు ఇంగ వేయాల. ఇంగ ఇష్టం లేని వాళ్ళైనా కానీ బాలెంత అయితే కంపల్సరీ ఇంగ వేసే తాలింపు పెట్టి బాలెంతకు పెడితే అన్ని విధాలుగా బాలెంతకి చాలా చాలా బాగా పనిచేస్తుంది. అది నేను చెప్తున్నా. మా అమ్మాయికి వేసాను, ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటా. ఇప్పుడు ఈ చింతకాయ పచ్చడి కూడా ఈ మిరగాయలు వేరుశనగకాయల గుళ్ళు నూరాం కదా, అందులో వేసుకుంటున్నాను ఇప్పుడు నేను. అది ఇది కూడా కొంచెం అంటే మిరగాయలు ఎలాగేసానో అలాగే వేసా, కప్పు అదే గిన్నె అలాగే. ఇంతవరకు ఉప్పు వేయలేదు దీంట్లో, మీకు అర్థమైందా? ఉప్పు కానీ పసుపు కానీ వేయలేదు, ఎందుకంటే అన్నీ కూడా చింతకాయ పచ్చడిలో ఫస్ట్ వేసి ఉంది. అందుకని చాలకపోతే మాత్రం మనం అప్పుడు వేసుకుందాం. చూడండి అమ్మ నీళ్ళు చూడండి, రుబ్బుకొచ్చాను ఎలా ఉందో ఒకసారి చూడండి మీరే. ఇప్పుడు ఏంటంటే ఒకవేళ మనకు అవసరం అయితే, ఎందుకంటే ఒట్టి చింతకాయ అయితే నీళ్ళు వేయవలసిన అవసరం లేదు, ఏ శనక్కాయలు గుళ్ళు మిరగాయలు ఉన్నాయి కాబట్టి కొద్ది గట్టిగా శుద్ధలాగా అయిపోద్ది కదా. అందుకని ఇదిగో ఒక్క రెండు స్పూన్లు నీళ్ళు తెచ్చాను కానీ ఒక్క స్పూనే వేస్తా. ఇప్పుడు ఇదిగోండి మిరపకాయలు వేపిన దాకాలోనే ఇప్పుడు నేను నూనె వేసి తాలింపు పెడుతున్నాను. ఈ తాలింపు పెట్టేటప్పుడు మీరు ఒకసారి చూడండి, ఎందుకంటే పెడుతున్నానంటే దీనికి ఎప్పుడు చింతకాయకి ఈ రకంగా తాలింపు పెట్టుకుంటేనే రుచి. ఎందుకంటే ఇంగ వేయాలి కదా, ఇంగవ లేనిది పనికిరాదు. ఇంగ వేసుకొని చేసుకుంటే పచ్చడి సూపర్గా ఉంటుంది. ఇంగ వేయకుండా చేసుకుంటే అది మామూలు నార్మల్గా ఉంటుంది అనమాట. అది నేను చెప్పేది. ఇంకమ్మా సాయి మినపప్పు, సాయి మినపప్పు ఇదిగోండి, కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు, కొద్ది జీలకర్ర, ఇదిగోండి ఒక మూడు ఎండుమిరపకాయలు, కొద్ది కరివేపాకు, ఇంగువండి. చూడండి ఒకసారి ఇంగువ సీసా. ఈ ఇంగువ లేనిది పచ్చడి బాగోదు. ఇగో చూడండి చింతకాయ పచ్చడి వేస్తున్నాను ఇందులోను. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇలా కలుపుకోవాలి. తాలింపు పెట్టిన తర్వాత ఇలా కలుపుకున్నాక మీరు ఉప్పు చూసుకోవాలి, ఎందుకంటే ఇంతవరకు ఉప్పు వేయలేదు. ఎందుకు వేయలేదంటే చింతకాయ పచ్చడిలో ఉంటుంది ఉప్పు, అందుకని చెప్పి వేసామనుకో అది ఇది ఏకం పాకం అయ్యి అసలు తినటానికే పనిచేయదు. అందుకని చెప్పి ఇప్పుడు ఉప్పు చూసుకోండి. ఉప్పు చూసుకొని వెయ్యాలనుకుంటే కొద్దిగా వేసుకోండి, లేదు సరిపోతుంది అనుకుంటే ఆపేసేయండి. మీరు ఎంత ఉప్పు తింటారో చూసుకోండి, చూసుకొని చేసుకోండి. ఇదిగోండి అది రెడీ. అన్నం అయిందా చెప్పండి? అన్నం అయితే వేసుకోండి గబుక్కుని వేసుకొని వేడి వేడిది పెద్దమ్మ తింటే వేడి వేడిది తినండి, అసలు ఎంత బాగుంటుందో. అక్కడ బాలింత అమ్మాయి ఉంటే చెప్పండి పంపిస్తా.